Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. సమాజంలో మహిళల మీద జరుగుతున్నటువంటి సంఘటనల మీద మనం ప్రతిరోజు మాట్లాడుకుంటూనే ఉన్నాం. అయితే ముఖ్యంగా యువతుల మీద కూడా జరుగుతున్న ఘటనలు మనం ప్రతిరోజు చర్చించుకుంటూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ విషయమంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఒక యువతి తనకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తూ కనీసం ఇంత పెద్దది జరుగుతూ ఉంటే చుట్టుపక్కల ప్రాంతాల వ్యక్తులు కనీసం స్పందించకపోవడం దాని మీద తన యువతి కన్నీటి పెట్టుకుంటూ సోషల్ మీడియాలో ఒక వీడియోను పోస్ట్ చేసింది. ఆ వీడియో చూస్తే మనకు కూడా అత్యంత బాధాకరం, మనసుకు బాధ కలిగిస్తూ ఉంది. ఏంటి వీడియో అంటే, విశాఖపట్నం జగదాంబ సెంటర్ వద్ద తన వర్కింగ్ ఉమెన్ జాబ్ చేసుకుంటున్నటువంటి యువతి తను జాబ్కి వెళ్ళొస్తునో లేకపోతే ఏదో పని మీద అక్కడికి వెళ్ళి తిరుగు ప్రయాణంలో వస్తూ ఉంటే ఎవరో తెలియనటువంటి ఒక వ్యక్తి తన దగ్గరికి వచ్చి తనను విపరీతంగా కొట్టి తనను దుర్భాషలాడుతూ ఉంటే అత్యంత రద్దీ ప్రాంతమైనటువంటి జగదాంబ సెంటర్ ప్రస్తుతం పండగ సందర్భంగా, సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత రద్దీగా ఉన్న ప్రాంతంలో కనీసం ఏ ఒక్క వ్యక్తి అయినా కూడా ఆ యువత మీద జరుగుతున్నటువంటి దాడిని ప్రశ్నించకపోవడం అత్యంత బాధాకరం అంటూ ఈ యువతి పోస్ట్ చేసిన వీడియో చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత జరుగుతూ ఉంటే ఎవరో తెలియని వ్యక్తి ఒక వ్యక్తి వచ్చి ఆడబిడ్డ మీద కొట్టి ఆవిడను దుర్భాషలు ఆడుతూ ఉంటే కనీసం ఎందుకు చేస్తూ ఉన్నాం, ఏం జరుగుతూ ఉంది, నువ్వెవరు అని కూడా మనం ప్రశ్నించలేని పరిస్థితిలో మనం ఉన్నామంటే ఇక ఎక్కడున్నాం? అదే మన అక్కకో, మన చెల్లికో, మన తల్లికో, మన చుట్టుపక్కల ప్రాంతాల వరకు జరుగుతూ ఉంటే ఇలా చూస్తూనే ఉంటామా? ఇదేనా నిజంగా మనం నేర్చుకున్నటువంటి మన చదువుకు, మనం చేస్తున్నటువంటి ఉద్యోగాలకు, మనం చేస్తున్నటువంటి పనులకు, లేకపోతే మనం నేర్చుకున్నటువంటి ఇంకేదైనా చెప్పొచ్చు, మన ఉన్నత స్థాయికి మనం మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా? మన తోటి వారికి అన్యాయం జరుగుతూ ఉంటే కనీసం స్పందించలేకపోవడం మాత్రం అత్యంత బాధాకరం. నిజంగా కఠినంగా చెప్పాలి అంటే మనం బ్రతికి ఉన్నా కూడా బ్రతికి లేనట్టే. ఎందుకంటే పోరాడితే పోయేదేముంది అని ఎవరో ఒక మహాకేవో ఒక సినిమాలో ఒక వ్యక్తి చెప్పాడు. నిజమే. ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు కనీసం నోట్లో నుంచి మనం మాట కూడా మాట్లాడలేకపోతున్నాము అంటే రేపు మన ఇంట్లో వాళ్ళకు జరిగితే మనం ఎట్లా మాట్లాడతాం? ఇదేనా మనం మహిళలకు ఇచ్చే గౌరవం? మనం 2026లో ఉన్నాం.
మనం ఎంతో అభివృద్ధి చెందాం, దేశం ఎక్కడికో వెళ్ళిపోయింది, రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయింది, మహిళలు పురుషులకు ధీటుగా అభివృద్ధి చెందుకుంటున్నారు అని చెప్పుకుంటున్నా మనం నిజంగా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రం అసలు అత్యంత బాధాకరం అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ మహిళలు అభివృద్ధి చెందారు? ఈ రోజుకు కూడా మహిళలను ఇలా చూస్తూ ఇలా కొడుతూ దుర్భాషలాడుతూ ఉన్నారు అంటే మరి మహిళలకు మనం ఎక్కడ గౌరవిస్తున్నాం? ఇదేనా మనం నేర్చుకున్న విద్య? సమాజంలో మన పెద్దలకు మనం నేర్పినటువంటి విద్య, లేకపోతే మన గురువులు మనకు నేర్పిన విద్య, లేకపోతే మన పొలిటికల్ నుంచి, లేకపోతే నాయక పాలకుల నుంచి ప్రజలకు నేర్చుకున్నది ఇదేనా అని పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో విమర్శలు వస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలను దూషించడం, దుర్భాషలాడటం, హత్యలు, హత్యాచారాలు చేయడం మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ఎక్కువైపోయాయి. ఎన్ని సంఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుందే కానీ వీటి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇటువంటి చర్యలకు పాల్పడిన వారి మీద కఠినంగా శిక్షిస్తూ ఈ శిక్షలు వాడికి కఠినంగా పడితే మరొక చర్య చేయడానికి భయపడే విధంగా ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం ముందుకెళ్ళడం లేదు. ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు జరగటం మాత్రం అత్యంత బాధాకరం. ప్రభుత్వం ఇప్పటికైనా ఇటువంటి సంఘటనలు జరగకుండా, ఇటువంటి సంఘటనలు జరిగి వాటికి పాల్పడిన వారి మీద అత్యంత కఠినమైన శిక్షలు తీసుకోవాలని ఇప్పుడు ప్రజలందరూ కోరుతూ ఉన్నారు. ప్రజలు కూడా మరొక విషయం గమనించవలసింది ఏంటంటే, మన తోటి వ్యక్తులు మన చుట్టుపక్కల వాళ్లకు ఏం జరుగుతూ ఉన్నా మనకు జరగలేదు కదా అని మూర్ఖత్వంగా సైలెంట్గా ఉండటం మాత్రం అత్యంత బాధాకరం. మీరు కూడా గమనించండి, మన పక్కన వాళ్ళకు ఏదో జరుగుతూ ఉంటే కనీసం మనం వారికి అండగా ఉండాలి అనే స్పృహతో మాత్రం ఖచ్చితంగా ఉండాలి. గమనించండి ప్రజలు కూడా. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.